వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఉదయం నుంచి వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో గోకుల్ నగర్, గాంధీనగర్, సమ్మయ్య నగర్ ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా వర్షం కురవడంతో బాగా నష్టం జరిగిందని యువతి యువకులు ముందుకు వచ్చి నీటి మునుగున కుటుంబాలకు ఆహారం అందించేలా సహకారం చేయాలని తెలిపారు.
హనుమకొండ వరంగల్ జిల్లాలో గతంలో ఎన్నడూ పడినటువంటి వర్షాలు, ఆ వర్షాల వలన హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజకవర్గం నిజంగా కూడా చాలా భారీ నష్టం జరిగి ప్రజలు చాలా కష్టాలలో ఉన్నారు. అందరూ కూడా ముఖ్యంగా యువతి యువకులు అందరూ కూడా దీనిలో సహాయ సహకారాల్లో పాలు పంచుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈరోజు పెళ్లిళ్ళు కూడా చాలా ఉన్నాయి. పెళ్లిళ్లకు రాకుండా వృధా అవుతున్నటువంటి భోజనాలు, ఫుడ్ను కూడా మీరు కనుక కోఆపరేట్ చేస్తే మా యొక్క టీమ్స్ కూడా వచ్చి వాటిని తీసుకుపోయి వృధా చేయకుండా ఇస్తే మన అందరం ఆ నీళ్లల్లో ఉన్నటువంటి వాళ్లకు అందజేయగలిగితే చాలా సంతోషిస్తాం దాన్ని కూడా. అదేవిధంగా నిన్నటి నుంచి నిన్న రాత్రి నుంచి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పూర్తిగా ఇందులో నిమగ్నమై పూర్తి స్థాయిలో ఫీల్డ్ మీద ఉండటం జరుగుతున్నది. మరి ఎక్కడైతే భోజనాలు అవసరం ఉన్నాయో వారు మాకు ఫోన్ ఫోన్ ఫోన్లు చేసినా, ఎక్కడైతే ఇబ్బందులుండి వసతి ఇబ్బందులున్నా కానీ వారందరికీ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీని మీద స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యవేక్షిస్తున్నారు. దీని మీద మా అందరినీ ప్రతి నిమిషం నిమిషంలో కూడా దీంట్లో పూర్తి స్థాయిలో భాగస్వాములమై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ఇలా ప్రతి డివిజన్లలో ఒక సైనికులాగా వీళ్ళకు మనం ఇది ఒకదాన్ని ఎదుర్కోవటానికి ముందుకు పోవాలని విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ కూడా దీన్ని సహకరించాలి. ఎందుకంటే దశాబ్ద కాలం నుంచి ఎన్నడూ పడనటువంటి హై లెవెల్లో వర్షం ఇలా పడటం జరిగింది. అంతేకాకుండా జనగాం, గన్పూర్ నుంచి వచ్చిన ఫ్లో కూడా ఇలా ఉదయం నుంచి రావటం వలన ఇది లోతట్టు ప్రాంతం కాబట్టి ఇటు ఎక్కువ వర్షాకాలంలో ఇరుక్కపోవాల్సి వచ్చింది వర్షాల వలన. నయీంనగర్ బ్రిడ్జి ఇలా మనం కట్టుకోవటం వలన ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడ కూడా మునగకుండా మనం సేఫ్ కాగలిగినాం. కాబట్టి మీ అందరూ కూడా సహాయ సహకారాలు ఉండాలి. తప్పకుండా మన అందరం కలిసి దీన్ని సాధిద్దామని చెప్పి.